ఉన్నట్లయితే హైదరాబాద్లో హైదరాబాద్లో ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. కూకట్పల్లి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆగ్ బాగ్ అమీర్ బాగ్ అమీర్లో గ్యాస్ సిలిండర్ అయితే పేలి ఒక వ్యక్తికి గాయాలవ్వడం అయితే జరిగింది. ఓ షాపులో ఓ షాపులో డొమెస్టిక్ సిలిండర్ నుంచి చిన్న చిన్న వాటిలో అక్రమంగా గ్యాస్ రీఫిల్లింగ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. చేస్తున్నప్పుడు ఈ ప్రమాదం అయితే జరిగినట్లు భావిస్తూ ఉన్నారు. గ్యాస్ సిలిండర్ పేలి ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో స్థానికులు భయభ్రాంతులకు అయితే గురయ్యారు. పేలుడు దాటికి షాపు మొత్తం కూడా ధ్వంసమైపోయిందనమాట. ప్రస్తుతం క్షతగాత్రుడిని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఏకంగా ఇలా పెను ప్రమాదం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, పేలిపోయిన షాప్ ఎలా ఉంది ఏంటనేది అయితే మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. షాప్ మొత్తం కూడా పేలిపోయిందనమాట. షాప్ అంతా కూడా పేలిపోయి పగిలిపోయింది. గ్యాస్ సిలిండర్ బీభత్సం అయితే సృష్టించడం అయితే జరిగిందనమాట ఇక్కడ. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.